हेलो हेलो फैमिली रको मन्त्र लोकपाल पद आग पर त मन्ते स सारे एडसेस जप्न आ लास्ट के मेनो 아, 런 말만 남겨놓아버리고. 안 품장. 그래가지고. 그래가지고. 그 কেয়াকডিতুডাা঩্য়েয়াকাকডিয়েডিয়াকেড সারেকের কাকেরানেকেয় এযেো মথারে্য়ে చూ ఉన్నాయి పరిస్థితి ఆయన వెనక్లేదు ఆయన వెనక్లేదు నేను వెళ్ళాను నేను వెళ్ళాను మీ కోసం అప్పుడు కొనే పరినిశాలే రైట్ సైడ్ చేతిలో పెట్టుకొని వచ్చాను అది చాలా మంచి రూపం పచ్చని రేణు రేణు స్కూల్ రేణు ఐడి కార్డులో పెట్టుకొని కనక కనక రేణు ఐడి కార్డులో పెట్టుకొని ఈ స్టైడి కార్డు నా బిల్లని నమంచి చూసే ఆలోచన పోవడో నా పిల్లడి న్యాయం చేయనేయా రాష్ట్ర నరికి गवर्नमेंट <laughs> న్యాయండి పోలీసులు చేపిస్తారు చేసి వీళ్ళను అన్ని నీరు వీళ్ళు ఇద్దరికి మేము కానీ నేనున్నా మీరు గుండాగా ప్రోత్సహిస్తున్నాడు ప్రజాయితా వాడి మీద మూడు కేసులు ఉన్నాయి పోయినా అదే రోజు ఇంకొక అబ్బాయిని గొంతు పోతాడు ఈసారి నా కొడుకుని టార్గెట్ చేశాడు నాకేం కక్ష వెళ్ళలేవు వాడి మొగం మేము చూసే ఎరగమయ్యా ఆయన పని ఏందో ఆయన ఎందో వస్తాడు అప్పుడు కూడా షాపు కనే పోయాడు তোванные অত্যাচারু নন্দোবাদিন కొంచెం క. ఏద అన్న గుద్దారు. ఐదు. అదో థీసి అన్నని భయపెడుతున్నారు. ఎవరికి ఫోన్ చేశారు? ఎవరికి ఫోన్ చేశారు? ఆసిఫని ఇంకా అపానా ఆసిఫని అపైన మెసేజ్ చేశారు. రికార్డ్ చేస్తున్నారు. పార్ట్ కార్టే చే వస్తారు. ఫోన్ చేసిన రికార్డింగ్ ఉండాలి. ఫోన్ చేసి అన్న గుద్దడం అవుతానని చెప్పారు. రికార్డింగ్ రికార్డింగ్ మాకు చెప్పి చూసాడు ఇప్పుడు దాకన్నా వాళ్ళ పేరియట్ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళ పేర్లు మెయిన్ గా ఎవరైతే ఉన్నారో నాయకులు వాళ్ళ కంప్లైంట్ ఎకార్డ్ లో కూడా